హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు నేను మీకు చిన్న విషయం మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. ఆదివారం రాత్రిపూట ఉసిరికాయ ఎందుకు తినొద్దంటారో తెలుసా అండి? పూర్వం ఇళ్లలో అందరూ కలిసి భోజనం చేసే సమయంలో భోజనంలోకి ఉసిరికాయ పచ్చడి అడిగితే ఆదివారం తినకూడదనేవారు. ఎందుకు తినకూడదు అంటే అది అంతే అనేవారు. ఉసిరికాయ పేరు కూడా మాట్లాడనిచ్చేవారు కాదు. వారికి కూడా వివరం తెలియకపోయినా సరేనండి, తమ తల్లిదండ్రుల నుంచి వస్తున్న నియమాలని పాటించేవారు. కానీ ప్రస్తుతం కొంతమంది మాత్రము ఈ నియమాన్ని పాటిస్తున్నారు. అయితే ఆదివారం ఎందుకు ఉసిరి తినకూడదు అనే సందేహం మాత్రం చాలా మంది మెదడును తొలిచే ప్రశ్న. అందుకే ఆ నియమంలో దాగి ఉన్న అర్థాన్ని మీ ముందు ఉంచుతున్నాం. ఆదివారం రాత్రి సమయంలో ఉసిరి ఎందుకు తినకూడదు అంటే, ఉసిరికాయలో పుష్కలంగా సి విటమిన్ ఉంటుందంటండి. అది ప్లేగులలో ఉండే ఆమ్లాన్ని పెంచుతుంది. దాంతో రాత్రి సమయంలో తిన్న అన్నం సరిగ్గా జీర్ణం కాదు. అజీర్తి చేయటం వలన గుండె మంటగా ఉండటం జరుగుతుందండి. అంతేకాదు, ఉసిరి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అందులో ఉండే శక్తి రాత్రిపూట మనల్ని నిద్రపోకుండా చేస్తుందండి. అంతేకాదు, రక్త ప్రసరణ వేగంగా జరగడంతో రాత్రి సమయంలో నిద్ర కూడా సరిగ్గా పట్టక ఇబ్బందులు పడతాం. అందుకే రాత్రి సమయంలో ఉసిరికాయ పచ్చడి తినకూడదు అంటారండి. ఉసిరికాయకి ప్రత్యేకమైన గుణాలు ఏమిటంటే, ఇందులో సూర్యశక్తి దాగి ఉంటుంది. సూర్యుడు రోజైన ఆదివారం నాడు ఉసిరికి మరింత బలం చేకూరుతుందిట. అందుకే ఆదివారం నాడు ఉసిరిని కూడా దూరం పెడతారు. అదే ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మరుసటి రోజు అదే ఫలాన్ని తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాకుండా నాకు తెలిసిన ఒక విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఉసిరికాయ రసాన్ని పొద్దున్న పరగడుపున తాగితే రోగాలు దరిచేరవని చాలా మంది చెప్పారు. అందుచేత ఉసిరికాయ ఆదివారం నాడు తినకూడదు. మిగిలిన రోజుల్లో చాలా ఉత్తమమైనదని అంటారు. Bye friends.